ఏ రాధా, మనం ఒక గేమ్ ఆడదామా అని ఇద్దరం కలిసి?
చెప్పండి చెప్పండి, ఆడదాం.
ఎవరి నోట్లకి వెళ్ళి అబ్బా అనే సౌండ్ వస్తుందో వాళ్ళు ఓడిపోయినట్టు.
అవునా?
ఆడదామా?
అబ్బా, ఇదేదో బాగుంది.
దా.
అబే సాలే,
ఫస్ట్ నేను.
వారం రోజులైంది జిమ్కెళ్ళి, బాడీ బాగా లూజ్ అయిపోయింది.
ఇప్పుడు నా వంతు.
నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు.
బా, నేనే గెలిచిన. పోనీలే, నేనే గెలిచిన, నేనే గెలిచిన, నేనే గెలిచిన.
మనకు కావాల్సింది కూడా అదే.
అలా ఇప్పుడే మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, నేను పార్టీకి వెళ్తున్నా, డిన్నరు నీ అంత వరకు చేసి నేను డిన్నర్ అక్కడే చేస్తా. ఓకే?
ఏంది ఊరికే పార్టీ పార్టీ అంటూ పదాక పార్టీ ఏం పార్టీ నీకు?
ఏమా?
500 ఇస్తే పంపిస్తాను అనుకుంటున్నావా?
అవునా? ఇప్పుడు చూడు,
సరే అండి, వెళ్తే వెళ్ళండి, కానీ తొందరగా వచ్చేసేయండి.
అదే మ్యాజిక్.
తొందర రావాలా?
అబే సాలే.
అయ్యో సరే అండి, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి, మంచిగా కొంచెమే తాగండి, సరేనా? సరే, ఏం కాదండి, తాగినా పర్లేదు, అక్కడే పడుకొని ప్రొద్దున లేసి రండి జాగ్రత్తగా, సరేనా?
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
తొందర పడకండి, తొందర రాకండి.
నీలాంటి ఆదర్శ పిల్ల ఉండాలి మా మగవాళ్ళకి ఎంతో happy. Okay, bye.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
Hello hello Praveen, అర్జెంట్గా నాకు ఒక 3000 రూపీస్ ఫోన్పే చేయవా? నాకు చాలా అవసరం ఉంది. అవును అవును, లేవా? చాలా అర్జెంట్ ఉండే కదా,
ఏమైందండి?
అర్జెంట్గా 3000 రూపీస్ కావాలి నాకు, మా ఫ్రెండ్కి పంపించాలి, లేదంటే క్యాష్ ఉన్నా పర్లేదు.
అవునా, నన్ను అడగకపోయారా?
ఏంటి నీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి.
ఏ
10 రూపాయలు వడ్డీ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
10 రూపాయలు వడ్డీయా?
కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
10 రూపాయలు ధర్మ వడ్డీ.
బయట వాళ్ళకైతే 5 రూపాయలు వడ్డీ, నీకైతే 10 రూపాయలు. కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
10 రూపాయలు వడ్డా? టైం చూసి దెబ్బ కొడుతున్నది.
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
రేపు అంటే ఎల్లుండి, అంటే పొద్దున్నే చేస్తా.